Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభావం చెప్పారు. మొత్తానికైతే గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది. aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున కొత్త పింఛన్ అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలల పైన అవుతుంది. ఇంకా ఈ పథకం అమలు చేయలేదనేసి ఇటు ప్రజల దగ్గర నుంచి, ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. కాబట్టి మొత్తానికి అయితే శుభవార్త చెప్పొచ్చు. ఏ జిల్లాలకు అమలు చేయబోతుంది అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. సీఎం రేవంత్ రెడ్డి గారు మొత్తానికైతే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగులకు 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పుడే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా అర్హుల జాబితా సిద్ధం చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అనర్హులకైతే చాలా మందికి అయితే పింఛన్ అయితే వచ్చిందని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో అర్హత లేని వాళ్ళకైతే లిస్టులో నుంచి పేరు తీసేసి అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు అయితే చేర్చారు. మొత్తానికి ఇది శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి మనకైతే అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. కొత్త పింఛన్ కూడా ఇవ్వబోతున్నారు. ఈ రోజు అయితే మరి కాసేపట్లో బ్యాంకులో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే. కాబట్టి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున ఈ రోజు అయితే జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలో. ఈ నెల నుంచి ప్రతి నెల మనకైతే ఇదే పింఛన్ అయితే జమ చేస్తారు. ఎందుకంటే పింఛన్ అయితే పెంచారు కాబట్టి, కొత్త పింఛన్ కాబట్టి. కాబట్టి మనకైతే సెప్టెంబర్ నెల సంబంధించి ఇంకా పింఛన్ అయితే జమ చేయలేదు కాబట్టి అదైతే ఈ రోజు జమ చేయబోతున్నారు. మరి కాసేపట్లో వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ చేసుకోండి. Thank you watching. Thank you.